This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number three nought six. సూర్యతో కలిసి కొత్త జీవితానికి రెడీ అవుతున్న క్రాంతి. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
ఇలా ఓ నెల రోజులు గడిచి క్రాంతి కూడా ఇక పూర్తిగా కోలుకొని తనకు తానుగా నడుస్తుంటుంది. ఇలా నడుస్తూ కిచెన్లోకి వచ్చేసరికి సూర్య వంట చేస్తుంటాడు. ఇప్పుడు నేను కోలుకున్నాను కదా సూర్య, వంట నేను చేస్తాను కదా అంటుంది క్రాంతి. ఇన్ని రోజులుగా వంట చేయటం అలవాటైపోయింది, పర్వాలేదులే నన్ను చేయనివ్వు అంటాడు సూర్య. చెప్తే వినవు కదా, నువ్వు తప్పుకో, నేను చేస్తాను అంటుంది క్రాంతి. ఏమి వద్దు కానీ నేను ఈ వంట చేసి ఆఫీస్కి వెళ్తాను. ఆఫీస్కి వెళ్ళి చాలా రోజులవుతుంది కదా, సాయంత్రానికి నేను రావటం లేటు కావచ్చు, నా కోసం ఎదురు చూస్తూ ఉండకు అంటాడు. నీతో పాటు నేను కూడా ఆఫీస్కి రానా అని అడుగుతుంది. నువ్వు ఇంకో రెండు రోజులు రెస్ట్ తీసుకో క్రాంతి, ఇప్పుడే వద్దులే అని చెప్పడంతో అది విని క్రాంతి ఏదో ఆలోచిస్తుంటే, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు వంట చేస్తూ. ఏమీ లేదులే, ఆఫీస్కి వెళ్తానన్నావు కదా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, ఈ వంట నేను చేస్తాను అని చెప్పి సూర్య చేతుల నుంచి గరిటె తీసుకుంటుంది. నేను చేస్తాను కదా క్రాంతి అన్నా కూడా సూర్యాని బలవంతంగా పంపించి వంట చేస్తూ, ఇవాళ సాయంత్రం సూర్య ఆఫీస్ నుండి వచ్చేసరికి మా శోభనానికి ఏర్పాట్లు చేయాలి అని అనుకుంటుంది. కొద్దిసేపటికి సూర్య ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేసరికి జెస్సీ సూర్య కోసం వెయిట్ చేస్తూ సూర్య క్యాబిన్ ముందు కూర్చొని ఉంటుంది. నువ్వా? నీ పోస్టింగ్ ఊస్టింగ్ అయ్యాక కూడా మళ్ళీ ఇక్కడికొచ్చావేంటి అని అడుగుతాడు సూర్య కోపం తెచ్చుకుంటూ. జెస్సీ కన్నీళ్ళు నటిస్తూ, అలా అనకు సూర్య, మా కంపెనీ మూతపడిందని నీకు తెలుసు కదా, ఇప్పుడు ఈ ఉద్యోగం కూడా లేకపోతే నేను మా నాన్న చాలా కష్టాలు పడతాము అని అంటుంది. పడితే పడండి, చేసిన తప్పులకు శిక్ష అనుభవించినట్టు అవుతుంది అంటాడు సూర్య. ప్లీజ్ సూర్య, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని రిక్వెస్ట్ చేస్తుంది. ఏయ్, నిన్ను క్షమిస్తే పాముకి పాలు పోసి పెంచినట్టే. నా భార్యని చంపాలని చూసిన నీ మొహం కూడా నాకు చూడాలనిపించడం లేదు, మర్యాదగా బయటికి వెళ్ళిపో అంటాడు.
అంత మాట అనకు సూర్య, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని కన్నీళ్లు పెట్టుకుంటూ నటిస్తుంటే, ఆఫీస్ నుండి వెళ్తావా లేదంటే సెక్యూరిటీని పిలిపించమంటావా అని అడుగుతాడు కోపంతో. ఈ ఒక్కసారికి నా తప్పు మన్నించు సూర్య అంటూ ఇంకా ఏదో కబుర్లు చెప్పబోతుంటే సెక్యూరిటీ అంటూ సూర్య సెక్యూరిటీని గట్టిగా కేకవేస్తాడు. ఇద్దరు లేడీ సెక్యూరిటీస్ అక్కడికి వస్తారు. ఇంకెప్పుడు తనని ఆఫీసులోకి ఎంటర్ కానివ్వకండి, బయటకు లాక్కెళ్ళండి అని వాళ్ళకి ఆర్డర్ వేస్తాడు. సరే సార్ అని చెప్పి ఆ ఇద్దరు తన దగ్గరికి వచ్చి రామ్మా అంటారు. ప్లీజ్ సూర్య అని జెస్సీ రిక్వెస్ట్ చేయబోతుంటే సూర్య సెక్యూరిటీ వైపు కోపంగా చూస్తాడు. సెక్యూరిటీ అది అర్థం చేసుకుని తను చెరో పక్క పట్టుకొని లాక్కొని వెళ్తుంటారు. ఇద్దరు తన్ని బయటికి తీసుకొచ్చి గేట్ తీసి బయటికి నెట్టి గేట్ వేస్తారు. అదంతా జెస్సీకి అవమానంగా ఉండి ఇంకా కక్ష కడుతుంటుంది. సూర్య చిరాగ్గా ఆఫీసులోకి వచ్చి, ఛ, అసలు ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఆఫీస్కి వచ్చిందో అర్థం కావట్లేదు అని తిట్టుకుంటూ చైర్లో కూర్చుంటాడు. నైట్ సెవెన్ అవుతుండగా క్రాంతి శోభన బెడ్ని అలంకరిస్తుంటుంది. అలా ఓ గంటసేపు అలంకరించి అందంగా రెడీ అయిన బెడ్ని చూసి, ఇవాళ సూర్య నేను కొత్త జీవితం ప్రారంభించబోతున్నాము అని ముందు సంతోషంగా అనుకొని తర్వాత సూర్య జెస్సీని బెడ్ మీద చూడటం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ, సూర్యకి కూడా ఇలాంటి మూమెంట్ ఫస్ట్దయ్యుంటే బాగుండేది, కానీ ఏం చేస్తాం, నాకు ఆ అదృష్టం లేదు. ఎంతైనా సూర్య సెకండ్ హ్యాండ్ వాడు. కానీ ఇప్పుడు సూర్య నా మీద చూపిస్తున్న ప్రేమకు అవన్నీ మర్చిపోయి సూర్యతో ఇవాళ నేను కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని రాజీ పడుతుంది. అంతలోనే మైథిలి నుంచి క్రాంతికి కాల్ వస్తుంటుంది. ఆ కాల్ చూడగానే నవ్వుతూ లిఫ్ట్ చేసి హలో వదినా అని అంటుంది. పాపని ఆడిస్తూ కళ్యాణ్ పక్కన కూర్చున్న మైథిలి ఆ కాల్ మాట్లాడుతూ, ఇక నువ్వు పూర్తిగా కోలుకున్నట్టే కదా క్రాంతి అని అడుగుతుంది. కోలుకున్నాను వదినా, రేపటి నుంచి ఆఫీస్ కూడా వెళ్తాను అని చెప్తుంది. మంచి విషయం చెప్పావు, సూర్య ఆఫీస్ నుండి వచ్చాడా అని అడుగుతుంది. రాలేదు, చాలా రోజుల తర్వాత ఇవాళ ఆఫీస్కి వెళ్ళాడు కదా, కొంచెం లేట్ అవుతుందని ఫోన్ చేసి చెప్పాడు, ఇంకొక గంటలో రావచ్చు వదినా అంటుంది క్రాంతి.
అవునా అని మైథిలి అనగానే, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి వదినా. ఇవాళ సూర్య నేను మా లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నాము అని అంటుంది. అది విని సంతోషంతో ఆశ్చర్యపోతూ, నిజమేనా క్రాంతి నువ్వు చెప్పేది? అంటే ఇవాళ మీ శోభనమా అని అడుగుతుంది. ఆ మాటలు విని కళ్యాణ్ కూడా ఆ ఫోన్ కాల్ మీద ఆసక్తి చూపిస్తుంటాడు. అవును వదినా, ఇప్పుడే బెడ్ అలంకరించడం పూర్తయింది అన్నట్టు ఈ విషయాన్ని మీరు సూర్యకి చెప్పకండి, సూర్యకి ఇది సర్ప్రైజ్ అని అంటుంది. ఓ అలాగా, సరే చెప్పన్లే, అందరిలా మీరు కూడా కలిసిపోతే మేము ఇంకా సంతోషంగా ఉంటాం క్రాంతి అని అంటుంది. మేం కలవడం కోసం మీరు ఎంతగా ఆలోచిస్తున్నారో నాకు తెలుసు వదినా అంటుంది క్రాంతి. ఇలా కొద్దిసేపు మైథిలి ఫోన్ మాట్లాడి పెట్టేసి, అమ్మయ్యా నా తమ్ముడు మరదలు కూడా కలిసిపోతున్నారు కళ్యాణ్ అని అంటుంది. మంచి విషయమే కదా, కానీ ఎందుకైనా మంచిది, రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి కాల్ చేసి వాళ్ళ శోభన గురించి కనుక్కో, అప్పుడే వాళ్ళు కలిసినట్టు అనుకోవాలి అంటాడు. క్రాంతిని అలా అంటుంటే మళ్ళీ నీకు సందేహం ఎందుకు కలుగుతుంది అని అడుగుతుంది మైథిలి. అబ్బా సందేహం అని కాదులే, ఒక్కసారి కనుక్కుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాను అంటాడు కళ్యాణ్. సరే అయితే అని అంటుంది మైథిలి. కొద్దిసేపటికి సూర్య క్రాంతి అంటూ ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. అప్పటికే క్రాంతి బెడ్ మొత్తం పూర్తిగా అలంకరించి, అమ్మో సూర్య అప్పుడే ఈ రూంలోకి రాకూడదు అని అనుకొని ఆ రూమ్ నుంచి టకటకా బయటకు వెళ్తుంది. సూర్య సూట్ విప్పి, స్నానం చేయాలి క్రాంతి, కొంచెం గ్లీజర్ ఆన్ చేస్తావా అని అంటాడు. ఈ రూమ్లో వాటర్ రావడం లేదు సూర్య, ఆ రూమ్లో వాటర్ వస్తున్నాయి, అక్కడ ఆన్ చేస్తాను, ఆ రూమ్కి రా స్నానం చేద్దు గాని అని అంటుంది. ఈ రూమ్లో వాటర్ ఎందుకు రావడం లేదు, ఏదైనా ప్రాబ్లం ఏమో, సరేలే అని అనుకొని ఆ రూమ్లోకి వెళ్తాడు. కొద్దిసేపటికి భోజనాల తర్వాత సూర్య బయట భరద్వాజ్ గారితో మాట్లాడుతుంటే క్రాంతి శోభనం గదిలో జడ నిండా మల్లెపూలు పెట్టి మంచి శారీ కట్టి అందంగా రెడీ అవుతుంటుంది. కొద్దిసేపటికి సూర్య ఫోన్ మాట్లాడి రూములోకి వచ్చి శోభనం బెడ్ని అందంగా రెడీ అయి కాస్త సిగ్గుతో కనిపిస్తున్న క్రాంతిని చూసి ఆశ్చర్యపోతుంటాడు. అదే ఆశ్చర్యంతో దగ్గరికొచ్చి, ఏంటిదంతా అని అడుగుతాడు. సర్ప్రైజ్ అవుతావు అనుకుంటే అలా అడుగుతున్నావేంటి సూర్య, కనిపించడం లేదా, మన శోభనానికి ఏర్పాట్లు చేశాను అంటుంది క్రాంతి. అంటే నన్ను నమ్ముతున్నావా అని అడుగుతాడు కాస్త ఆశగా చూస్తూ.
ఏ విషయం గురించి అడుగుతున్నావు అని అడుగుతుంది. అదే జెస్సీతో నాకు ఎలాంటి రిలేషన్ లేదని నమ్ముతున్నావా అని అడుగుతాడు. క్రాంతి తమాయించుకుంటూ, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు, అసలు తన టాపిక్ ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నావు అని అడుగుతుంది. అడిగిన దానికి సమాధానం చెప్పు క్రాంతి. ఇంతకుముందు శోభను అన్నావంటే మా అక్క కళ్యాణి గారి గురించి ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నావు. కానీ ఇప్పుడు నీకు అలాంటి అవసరం లేదు. మా అక్క కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. అయినా కూడా ఇప్పుడు ఈ శోభనం ఏర్పాట్లు చేశావంటే నన్ను పూర్తిగా నమ్ముతున్నట్టేనా అని సూర్య ఇంకాస్త ఆశగా అడుగుతాడు. క్రాంతి ఆ ప్రశ్నకు తడబడుతూ వాళ్ళిద్దరినీ బెడ్ మీద అలా చూడటం, జెస్సీ సూర్య ఛాతీ మీద తలపెట్టి పడుకోవటం, సూర్య తన భుజం చుట్టూ చేవేసి హగ్ చేసుకొని పడుకోవటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తను అలా ఉండిపోవటం సూర్య సందేహిస్తూ, చెప్పు క్రాంతి, నన్ను నమ్ముతున్నావా లేదా? నీ మనసులో ఏముందో అది చెప్పు అంటాడు సూర్య. అది అది ఎలా నమ్ముతాను సూర్య? నా కళ్ళతో మీరిద్దరూ ఒకరికొకరు హగ్ చేసుకుని పడుకోవటం చూశాను అని అంటుంది ఇబ్బందిగా తలదించుకుంటూ. తను అలా అనగానే సూర్య మనసులో కలిగిన ఆశ ఆవిరైపోతుంది. ఇప్పుడు ఆ విషయాలని మర్చిపోదాం సూర్య. మన జీవితంలోకి పాత విషయాలు ఏవి తీసుకురాకుండా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దాము అంటుంది క్రాంతి. సూర్య మౌనంగా బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ మీద లవ్ సింబల్తో గులాబీ మల్లెలతో అలంకరించడం చూసి పరిచిన ఆ బెడ్షీట్ని ఒక్కసారిగా తీసి దులుపుతాడు. అది చూసి క్రాంతి స్టన్ అవుతుంది. బెడ్ మీద ఉన్న పూలు మొత్తం బెడ్షీట్తో దులుపుతుంటాడు. క్రాంతి దగ్గరికి వెళ్ళి, ఏంటి సూర్య ఇదంతా, ఎందుకు డెకరేషన్ అంతా పాడు చేశావు అని అడుగుతుంది. ఇప్పుడు ఇదంతా నాకు ఇష్టం లేదు క్రాంతి. రోజు ఎప్పట్లాగా వచ్చి పడుకుంటానంటే పడుకో, లేదంటే నీ రూంలోకి వెళ్ళి పడుకుంటానంటే నీ ఇష్టం అని అంటాడు. ఏంటి సూర్య అలా మాట్లాడుతున్నావు? సడన్గా నా మీద అంత కోపం ఎందుకొచ్చింది అని అడుగుతుంది బాధపడుతూ. నీ మీద కోపం రావడం ఏంటి? అదేమీ లేదు. నువ్వు నన్ను పూర్తిగా నమ్మినప్పుడే మనకి శోభనం జరుగుతుంది క్రాంతి. అప్పటి వరకు మనం ఇలాగే ఉంటాము. గుడ్ నైట్ అని చెప్పి బెడ్ మీద పడుకుంటాడు. క్రాంతి బాధపడుతూ ఆ బాధలోని చిరాకు చూపిస్తూ బెడ్ దగ్గరికి వచ్చి కూర్చొని, ఏంటి సూర్య ఇలా చేశావు? నేను ఇవాళ ఎన్ని ఆశలతో కొత్త లైఫ్ గురించి ఆలోచించానో తెలుసా అని అంటుంది. ఇక పడుకో క్రాంతి, ఇప్పటికే చాలా టైం అయింది అంటాడు. అది కాదు సూర్య అని కొన్ని క్షణాలు ఆలోచించి, సరేలే నువ్వు ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నానులే అని అంటుంది. పైకి చెప్పడం కాదు క్రాంతి, ఆ మాటలు నీ మనసులో నుంచి రావాలి. ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు, నన్ను పడుకోనివ్వు అని చెప్పి సూర్య అటువైపుగా తిరిగి పడుకుంటాడు. అనుకున్నట్టుగా శోభనం జరగకపోవడం, సూర్య అలా డిస్టర్బ్ కావడం గురించి క్రాంతి బాధపడుతూ సూర్య పక్కగా పడుకుంటుంది. సూర్య తనకి వెన్నుముఖంగా పడుకొని, నేను తప్పు చేయలేదని నిన్ను ఎలా నమ్మించాలో తెలియడం లేదు క్రాంతి. అయినా ఇందులో నీ తప్పేముందిలే. ఆ పొజిషన్లో ఎవరు చూసినా మేము తప్పు చేశామని అనుకుంటారు. ఆ రోజు అది ఆ సీన్ అంతగా క్రియేట్ చేసిందని నాకు అర్థమైంది అని అనుకొని బాధపడుతుంటాడు. మరోపక్క క్రాంతి కూడా బాధగా ఆలోచిస్తూ, సూర్య ఇంత మొండిగా ఉన్నాడేంటి? కళ్ళ ముందు తప్పు చేసినట్టుగా కనిపించినా కూడా తప్పు చేయలేదని ఇప్పటికీ సమర్థించుకుంటున్నాడేంటి? అన్నీ మర్చిపోయి కొత్త జీవితం మొదలు పెడదామనుకుంటే సూర్య నన్ను పూర్తిగా డిస్టర్బ్ చేశాడు అని అనుకుంటుంది. అలా ఇద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు బాధపడుతూనే ఎప్పటికో నిద్రపోతారు. మరుసటి రోజు సూర్య ఆఫీస్కి రెడీ అయి బయటికి వచ్చేసరికి క్రాంతి డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తుంటుంది. సూర్య వచ్చి మౌనంగా కూర్చున్నాడు. క్రాంతి ఆ మౌనాన్ని చూస్తూనే సూర్య ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తుంటుంది. కొద్దిసేపటికి వడ్డించడం పూర్తి కాగానే సూర్య టిఫిన్ చేయబోతూ, నువ్వు కూర్చోవేంటి అని అడుగుతాడు. నువ్వు కానివ్వు, నేను తర్వాత తింటాన్లే అంటుంది కాస్త కోపంగా. ఏంటి అలిగావా? అయితే నాకు కూడా వద్దులే అని వాటర్ గ్లాస్ తీసుకొని హ్యాండ్ వాష్ చేసుకోబోతుండగా, అయ్యో సూర్య ఆగు అని సూర్య చేతిలో ఉన్న వాటర్ గ్లాస్ గుంజుకుంది. నాతో పాటు నువ్వు టిఫిన్ చేస్తేనే తింటాను క్రాంతి, లేదంటే తినను అంటాడు సూర్య. ఎందుకు ప్రతి విషయంలో అంత మొండిగా ఉంటావు? సరేలే నేను కూడా తింటానులే అని కాస్త కోపంగా చెప్పి చైర్లో కూర్చొని టిఫిన్ వడ్డించుకుంటుంది. ఇద్దరు మౌనంగా టిఫిన్ చేస్తుంటారు. ఇవాళ నేను కూడా ఆఫీస్కి వద్దామనుకున్నాను, కానీ మనసేమీ బాగలేదు, రేపటి నుంచి వస్తాను అంటుంది క్రాంతి. సూర్య అది విని మౌనంగా టిఫిన్ తినడం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఆఫీస్ బ్యాగ్ తీసుకుని బాయ్ అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయాడు. అప్పటికి క్రాంతి కూడా టిఫిన్ చేయటం పూర్తి చేసి, ఛా, సూర్య ఇలా ఉంటే నాకేమీ నచ్చడం లేదు, నా సూర్య నాకు కావాలి అని అనుకుంటుంది.
ఇక్కడ కళ్యాణ్ ఆఫీస్కి రెడీ అవుతూ పాపని ఆడిస్తున్న మైథిలి వైపు చూసి, క్రాంతి వాళ్ళు కలిసిపోయారో లేదో కనుక్కోమని చెప్పాను, ఏమైంది అని అడుగుతాడు. సూర్య ఆఫీస్కి వెళ్ళాక క్రాంతికి ఫోన్ చేద్దాం అనుకున్నాను, సూర్య వెళ్ళి ఉంటాడు, ఇప్పుడే తనకి ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి క్రాంతికి ఫోన్ చేస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు క్రాంతి ఏం చెప్తుంది, క్రాంతి చెప్పిన దాన్ని బట్టి కళ్యాణ్ ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.